హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అయితే రా హ్యాపీ రక్షాబంధన్. మా చిట్టితల్లి చూడండి ఎంత అల్లరి చేస్తుందో అసలు. వాళ్ళ అన్నయ్యకైతే రాఖీ కట్టింది, ఇద్దరు అన్నయ్యలకే. మా చిట్టితల్లి ఎలా కట్టింది ఏంటనేది ఫుల్గా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా చిట్టితల్లి చూడండి అసలు, చూసారా అల్లరి చేయనివ్వట్లేదని ఎలా ఏడుస్తుందో, దొంగ మొహం ఉంది. ఛ! హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. మా చిట్టి తల్లి ఎంత దొంగ నాటకాలు వేసేస్తుందో తెలుసా మీకు అసలు. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోతుందంట. వీడియో అయితే తప్పకు. అదిగో చెప్పు, ఫోన్కి చెప్పు, హాయ్ ఫ్రెండ్స్కి చెప్పు, నీ సబ్స్క్రైబర్స్కి చెప్పు. చెప్పు ఏంటది ఏంటది? అయ్యా ఎవరు ఏంటమ్మా? అయ్యయ్యో చూసారా మా చిట్టు తల్లి యాషాలు చూడండి, యాషాలు చూసారా? బాబా బాబు. రామ్ రామ్ భజించే, రామ్ రామ్ గోవిందా గోవిందా. చూసారా మా చిట్టు తల్లి రామ్ రామ్ భజన చేసి గోవింద కడుతుంది. అదేంటది డాన్సా? మా చిట్టు తల్లి యాషాల కోసం ఒక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందే చెప్పేస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మా చిట్టి తల్లి యాషాలు చూస్తారు కదా, ఫుల్గా అయితే చూడండి. చూడండి అసలు ఎంత బుద్ధిమంతురాల్లా కూర్చుందో, వాళ్ళు కూడా అంత బుద్ధిగా కూర్చున్నారు. ఇప్పటి వరకు రచ్చరచ్చగా చేశారు అల్లరైతే, మీకు హాయ్ చెప్తున్నారు, అంత బుద్ధిగా చూస్తున్నారు. హాయ్ చెప్పండి రా అన్నానని మీకు అయితే హాయ్ చెప్తున్నారు. మా చిట్టి తల్లి అయితే ఇప్పుడు రాఖీ అయితే కడుతుంది వాళ్ళ అన్నయ్యకి, పెద్ద అన్నయ్యకి అయితే ఫస్ట్ కడుతుంది.
కనబడుతుంది.
చూడండి వాళ్ళ అన్నయ్యలు అయితే దగ్గర కూర్చోబెట్టుకున్నారని, సరిగ్గా కూర్చోలేదని కూర్చోబెడుతుంటే చూడండి ఎలా చూస్తుందో.
నీకు రాదని నీకెందుకు?
వాడైతే తెగ ముద్దులు పెట్టేస్తున్నాడు వాళ్ళ చెల్లికి. అది అక్కడ రాఖీలు అక్షింతలు అవి పెట్టానని చెప్పి లాగేయడానికి అయితే చూస్తుంది, నన్ను ఏమీ పాడు చేయనివ్వట్లేదు మా అమ్మ అని అయితే చూస్తుంది.
ఇప్పుడు అది భయపడిపోద్ది.
వాళ్ళిద్దరు చూడండి ఒకసారి. మా చిట్టి తల్లి అయితే మధ్యలో చూడండి, నేను దీపారాధన వాళ్ళకి హారతి ఇవ్వడానికి అయితే వెలిగిస్తుంటే దీపం అయితే పట్టేసుకుందాం అనుకుంటుంది, కొంచెంలో మిస్, లేదంటే చేయి కాలిపోదును. చూడండి అసలు దండం పెట్టుకుంటుంది నేను దీపారాధన చేశానని.
అది చూడు, హ్యాపీ బర్త్డే
అంటే వారం వారం పూజ చేస్తాం కదా, దండం పెట్టుకోమ్మా అని చూపిస్తాను కదా.
అందుకే
మా చిట్టి తల్లికి ఎంత గుర్తుండిపోయిందో మీరే చూసారా అసలు.
ఏంటి?
దీపారాధన చేయగానే దండం పెట్టుకుని భజన అయితే చేస్తుంది. ఇంత వయసులోనే వాళ్ళకి అంతా అర్థమైపోతుంది అనమాట.
తీర్థం వచ్చిందా దానికి? పిల్ల
చూడండి ఇప్పుడే కొంచెం పట్టేసుకోబోయింది, ఇంకా నయం నన్ను మా అత్తయ్య వాళ్ళైతే తిట్టేశారు దీపం దగ్గరగా
నువ్వు చెప్పి వెనక్కెట్టు దాని బుద్ధగా నెట్లేతే చెయ్యెట్టేసింది.
ఓకే.
తీయని. దండం అయితే పెట్టుకుంటుంది మా చిట్టి తల్లి. ఇంకా వీడియోలో వాయిస్ అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే సాంగ్ అయితే యాడ్ చేస్తాను. చూడండి డిస్టర్బెన్సెస్ బాగా ఎక్కువగా ఉన్నాయి, అందుకే షార్ట్స్ అయితే కట్ చేస్తాను వాయిస్తో.
సాంగ్ అయితే యాడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా చిట్టి తల్లి ఎలా కట్టింది ఏంటో మీరు కూడా పూర్తిగా చూడాలి కదా.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. చూపులోన దీపావళి, నవ్వులోన రంగోళి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి.
మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.